అందరికీ నమస్కారం. రియల్ రాశి ఫలాలు ఛానల్ కి స్వాగతం. మిథున రాశి వారికి జరిగే శుభాలు అశుభాలేంటో తెలుసుకుందాం. ఈ వీడియోని తప్పకుండా చివరి వరకు చూడండి. ఈ వీడియోని ఇంకా లైక్ చేయకపోతే వెంటనే లైక్ చేయండి. ప్రతిరోజు మీ రాశి ఫలాలు అందరికంటే ముందుగా తెలుసుకోవాలంటే క్రింద కనిపిస్తున్న రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ ని క్లిక్ చేసి ప్రక్కనే ఉన్న బెల్ బటన్ ని యాక్టివ్ చేయండి. అలాగే ఈ వీడియోని తప్పకుండా మీ మిత్రులందరితో షేర్ చేయండి.
ఈరోజు మీ కుటుంబంలో పెద్దవారిని ఎలక్ట్రానిక్ వస్తువుల నుంచి దూరంగా ఉంచాలి. ప్రమాదాలు జరిగే అవకాశాలు ఉన్నాయి. అప్రమత్తంగా ఉండండి. ఆరోగ్యం మీద పూర్తి శ్రద్ధ పెట్టండి. శుభం కలుగుతుంది. మీరు ఈరోజు స్టార్ లాగా ప్రవర్తిస్తారు. ఇది యొక్క పరిస్థితి అనేది మీకు చాలా బాగా అర్థమవుతుంది. కొన్ని జాగ్రత్తలు అయితే తీసుకోవాలి. గొప్ప సంపదను మీరు సొంతం చేసుకోగలుగుతారు. మరియు ఈ రోజు రాశులు మాత్రం సున్నాత్మకతగా పనులు చేయగలుగుతారు. బంధువులతో తేడాలు రాకుండా చూసుకోవాలి. పనులు బిజీగా ఉంటారు. అధిక ప్రసిద్ధ వ్యక్తులతో సన్నిహితంగా ఉంటారు. ఈరోజు కృషి యొక్క ఫలితాలను సాధించగలుగుతారు. అహమిక భావన పెరగడానికి అనుమతించకండి. పరిస్థితులను బట్టి పనులు చేయడానికి ప్రయత్నించండి. తొందరపాటు వల్ల నిర్ణయాలు తీసుకోకండి. పెద్ద మొత్తంలో పెట్టుబడి పెట్టకండి. ఈరోజు మీకు అదృష్టం చాలా బాగా మద్దతు అనేది పొందగలుగుతారు. విద్యతో సంబంధం ఉన్న వ్యక్తులు ఖచ్చితంగా ప్రయోజనాన్ని అందుకుంటారు. విద్యార్థిని విద్యార్థులకు శుభదినముగా ఉన్నది. మరియు ఆరోగ్య విషయంలో సాధారణమైన పరిస్థితి అయితే ఉంది. విద్యార్థిని విద్యార్థులకు అకస్మాత్తుగా ప్రయోజనాలకు, డబ్బు ప్రయోజనాలకు అవకాశాలు కూడా ఉన్నాయి. మీ సామర్థ్యం ఖచ్చితంగా పెరుగుతుంది. పూర్తి ఉత్సాహంతో పనులు చేస్తారు. ఎవరితోనైనా సరే తేడాలు పెరగనివ్వకుండా చూసుకోవాలి. ఈ రోజు కుటుంబానికి తగిన సమయం ఇవ్వాల్సిన అవసరం ఉన్నది. ప్రతిదీ జాగ్రత్తగా చేయవలసిన అవసరం ఉన్నది. సంపద లాభాల మార్గాన్ని తెరుస్తుంది. మీరు విద్యారంగంలో ఖచ్చితంగా విజయం అయితే సాధిస్తారు. ఈ రోజు ప్రయాణం నుండి పూర్తి లాభం పొందగలుగుతారు. ఈ రోజు రాశివారి ఆరోగ్య విషయంలో పూర్తి శ్రద్ధ పెట్టాలి. ఉద్యోగంలో కూడా మీకు మంచి మరి ఈ రోజు మంచి జరిగే అవకాశం ఉంది. సుదూర మరి ప్రయాణం కూడా ఉంటుంది. ఈ రోజు మీరు మంచి ఆఫర్లు కూడా పొందుకునే అవకాశాలు అయితే ఉన్నాయి. ఎప్పటి నుంచో ఆగిపోయిన పనులు కూడా చేయడానికి ఈ రోజు ఇష్టపడుతూ ఉంటారు. ఈ రోజు రాశివారు మాత్రం ఎవరితో తేడాలు రాకుండా చూసుకోవాలి. కుటుంబ విషయాలపైన ఆసక్తిగా ఉంటారు. అనవసరపు వాదోపవాదాలకు దూరంగా ఉండాలి. కోపాన్ని నియంత్రించుకోవాలి. మంచి పని యొక్క మంచి ఫలితం మీరు ఖచ్చితంగా దక్కించుకుంటారు. అమ్మానాన్నల ఆరోగ్యం జాగ్రత్తగా చూసుకోవాలి. ఈరోజు అమ్మానాన్నల తరపు వారి నుండి మరి ఈరోజు మీకు మరి ఆర్థిక మరి ఆర్థిక పరంగా లాభం కూడా చేకూర చేకూరే అవకాశం కనిపిస్తూ ఉన్నది. ఆకర్షణీయమైన విషయాలు మీరు అందుకుంటారు. ఇక పెద్ద పెద్ద విజయాలు చేయడం అనేది సాధ్యమవుతుంది. అహేతుక ప్రమాదాన్ని తీసుకోకండి. ధైర్యం అనేది మీలో పెరిగిపోతుంది. వ్యవస్థను బట్టి పనులు చేస్తారు. మీరు కోరుకున్న విజయాన్ని ఖచ్చితంగా సాధిస్తారు. పెద్ద ఆలోచనలను కొనసాగిస్తారు. వ్యక్తిగత పనిపైన ఆసక్తి కలిగి ఉంటారు. సక్సెస్ శాతం ఎక్కువగా కనిపిస్తుంది. అన్ని రంగాల్లో పనితీరు మెరుగ్గా తయారవుతుంది. మరియు ఈ రోజు పనితీరులో విజృంభణ కలిగి ఉంటారు. ఆరోగ్యం బాగుపడే లక్షణాలు అయితే ఉన్నాయి. ఈ రోజు అవగాహనతో పనులు చేయాలి. మీ పదాలను ఎక్కువగా ఎవరితో పంచుకోకండి. తొందరపాటుగా ఎవరితో కూడా మాట్లాడకండి. అసూయ కలిగినటువంటి మరి వారితోటి మీరు దూరంగా ఉండాలి. ఈరోజు మీకు వ్యతిరేకాలను మీరు దూరంగా ఉంచాలి. మీరు మనశ్శాంతిగా ఉండటానికి మాత్రమే ప్రవర్తించాలి, ఈరోజు ప్రయత్నించాలి. ఎందుకంటే మీకు చింతించేటటువంటి మీ అలవాటు కారణంగా అనారోగ్య సమస్యలు అనేవి పెరిగిపోయే అవకాశాలు మాత్రం ఎక్కువగా కనిపిస్తున్నాయి. కాబట్టి మీ ఆలోచనలను ఈరోజు కంట్రోల్లో పెట్టుకోవాలి. మీరు నెగిటివ్ ఆలోచనలను దూరంగా ఉంచాలి. మరియు ఈరోజు ప్రతికూల ఆలోచనలను మీరు తొలగించేసి సానుకూల ఆలోచనలను మాత్రమే మీరు కొనసాగించాలి. లేకపోతే మాత్రము సమస్యలు అనేవి మీలో పెరిగిపోతాయి. మీ అనారోగ్య సమస్యలు పెరిగిపోయి అనవసరంగా డబ్బు మందుల గురించి డాక్టర్ దగ్గర వెళ్లాల్సి వస్తుంది. చికిత్స పొందాల్సిన అవసరం కూడా రావచ్చు. మనోచికిత్సను కొన్ని వద్దకు వెళ్ళే అవకాశాలు కూడా హెచ్చుగా కనిపిస్తున్నాయి. మరి ఈరోజు ఈ రాశుల్లో ఎవరైతే అనవసరమైనటువంటి ఇతరుల వాదోపవాదాల్లో పాలు పంచుకుంటారో వారు మాత్రం సమస్యల్లో చిక్కుకోక తప్పదు. జాగ్రత్త. ఈరోజు అన్ని రంగాల వారికి కూడా తమ తమ రంగాలలో మెరుగైన ఫలితాలు, అనుకూల ఫలితాలు కలగాలంటే అన్ని విధాలుగా కృషి చేయాల్సి ఉంటుంది. వ్యాపార అవకాశాలు కూడా మెరుగుపడే లక్షణాలు కనిపిస్తున్నాయి. కమిషన్ వ్యాపారము, వడ్డీ, రుణాలు, పెట్టుబడులు మీ ఆదాయాన్ని అయితే పెంచుతాయి. ఇక షేర్ మార్కెట్లో భారీ లాభాలను అందుకోవడం జరుగుతుంది. సమయాన్ని సద్వినియోగం చేసుకుంటే మంచిది. ఈరోజు రాశివారు సుబ్రహ్మణ్య భుజంగ స్తోత్రం పఠించడము చాలా శ్రేయస్కరము. ఇక ఈరోజు జీవిత భాగస్వామితోటి కూడా ప్రేమగా వ్యవహరించాలి. లేకపోతే అనవసరంగా సమస్యల పాలవుతారు. కాబట్టి కొన్ని చంచల నిర్ణయాలు అయితే నష్టం కలిగించే విధంగా ఉన్నాయి. కాబట్టి మీరు జాగ్రత్తగా ఉండాలి. ఎవరిని కూడా అతిగా నమ్మకండి. మీ వ్యవహారంలో ప్రేమపూర్వకమైనటువంటి ప్రవర్తనను మాత్రమే ఈ రోజు కొనసాగించాలి. తొందరపాటు వల్ల నిర్ణయాలు కూడా తీసుకోకూడదు. అనవసరపు వాదోపవాదాలకు దూరంగా ఉండాలి. లక్కీ సంఖ్య ఇరవై ఆరు మరియు లక్కీ కలర్ అయితే మరి మెరూన్.
ప్రతిరోజు ఈ విధంగా రాశి ఫలాలు తెలుసుకోవడానికి వీడియోని తప్పకుండా లైక్ చేయండి. క్రింద కనిపిస్తున్న రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ ని తప్పకుండా క్లిక్ చేయండి. లైక్ మరియు సబ్స్క్రైబ్ చేసిన వారికి ఈ రోజు ఏదో ఒక శుభవార్త వినాలని నేను దేవుణ్ణి ప్రార్థిస్తున్నాను. Thank you for watching this video.